గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురం. bhagavadgita రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకం. అశ్చేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుర్ అచలోయం సనాతనః. అర్థమేమిటంటే, ఈ ఆత్మ ఛేదించుటకు, దహించుటకు, తడుపుటకు, శోషింపజేయుటకును సాధ్యము కానిది. ఇది నిత్యము, సర్వవ్యాపి, చలింపనిది, స్థాణువు అంటే స్థిరమైనది, సనాతనము అంటే శాశ్వతమైనది అని కృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్తున్నాడు. ఆత్మ అంటే భౌతికంగా సినిమాలు చూసి మనకు తెలిసిన అర్థం వేరే. ఆత్మ అంటే దెయ్యమో లేదంటే పిశాచమో ఇంకొకటో ఇంకొకటో గాలి సోకటమో, ఇవన్నీ మనం ఆత్మ అనుకుంటాం. అమృత స్వరూపమైనది, శాశ్వతమైనది, సనాతనమైనది, భగవదంశ అయి ఉన్న ఆత్మను హిందువులమయ్యుండి మనము ప్రారబ్ధవశాత్తు కలియుగ ప్రభావాన ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నామో చూడండి. ఈ సినిమాలు, ఈ నవలలు, కథలు ఇవన్నీ కారణం అన్నమాట. ఆత్మ అనగానే ఏదో చనిపోయిన వాళ్ళ శరీరంలో నుండి ప్రేత ఆత్మ, అదే ఆత్మ అంటే. అమృతాన్ని విషంగా భావించడము, మధురమైన దాన్ని చేదుగా భావించడము, సత్యాన్ని అబద్ధంగా భావించడము, ఇలా అన్ని తలకిందులుగా అర్థం చేసుకోవడం అనేది ఈ కలి ప్రభావం వలన జనాలకి, హిందువులకి బాగా ఎక్కువైపోయింది. పరమాత్మ ఇక్కడ ఆత్మతత్వం గురించి చక్కగా వివరిస్తున్నాడు. సరే, నిన్న మనం తెలుసుకున్నాం, ఈ ఆత్మ శస్త్రాలతోటి ఛేదించబడేది కాదు, దహించబడేది కాదు, ఎవరు దీన్ని తగలేయలేరు, తడపబడేది కాదు. వాటర్ తోటి ఆత్మను మనం తడపలేము, వాయువుతోటి మనము ఆరబెట్టలేము, ఎండిపోయేలా చేయలేము. ఓకే, ఇది నిత్యము అంటే ఎప్పుడూ ఉంటుంది, సర్వకాల సర్వావస్థల్లోనూ ఉంటుంది. ఇంతకు ముందు లేదు, ఇక పూర్వము ఉండదు, ఇక తర్వాత ఉండదేమో అనే ప్రశ్నయే లేదు. నిత్యము, శాశ్వతమైనది, సర్వవ్యాపి, అంతటా వ్యాపించి ఉన్నది. ఇక్కడ ఉంది అక్కడ లేదు అనడానికి లేకుండా మొత్తం అంతా కూడా వ్యాపించి ఉందట ఈ ఆత్మ. అలాగే చలింపనిది, అచలము. చలించడం అంటే ఉన్న దగ్గర నుంచి పక్కకు కదలదు, ఇటు నుండి ఇటు కదలదు అని కాదు. మన కట్టే కదులుతుంది. ఇక్కడ నుంచి ఢిల్లీ పోవాలంటే ఏం వెళ్తుంది? మన కట్టే వెళుతుంది. వెళ్ళడానికి మనకి ఒక స్పేస్ అనేది ఉందన్నమాట. ఈ ఒక కట్టెకి, ఒక శరీరానికి ఏదో ఒక ఐదున్నర ఆరు అడుగుల పొడవు, ఒక మూడు అడుగుల వెడల్పు, ఒక స్పేస్ ఉంది మనకి.
మన పక్కన ఖాళీ కాబట్టి ఈ శరీరం కదలగలుగుతుంది. ఆత్మ ఎందుకు కదలదండి అంటే అంతటా ఆవరించి ఉన్న ఆత్మ కదలడానికి స్పేస్ ఉండాలి కదా, ఎలా కదులుతుంది? మొత్తం అంతా ఆవరించి ఉంది, అర్థమవుతుంది కదా. కాబట్టి కదలదు, స్థిరంగా ఉండేది. స్థిరంగా ఒకచోట ఉండేదా అంటే కాదు, మొత్తం అంతటా కూడా ఆవరించి ఉంది. అది లేని చోటనేది లేదు. అది కదలడానికి దీనికి మించి స్పేస్ ఏం లేదు, ఖాళీ ఉంటే కదులుతుంది. మొత్తం అంతటా ఆవరించి ఉన్నది అక్కడ స్థిరంగా ఉన్నట్లే. మొత్తం అంతా ఆవరించి ఉన్నది కదలడానికి ఉండదు. మొత్తం అంతా ఎటు చూస్తున్న ఆత్మనే ఉన్నది. ఎలా ఉన్నది? నిత్యము సత్యము సనాతనమై అమృతమయమై ఉన్నది. మరి మనిషి ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడండి? కట్టేమో అశాశ్వతము, ఆత్మ శాశ్వతము, మనిషి ఏమో కట్టె కోసమే పాకులాడుతూ ఉంటాడు. దీనికి శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే మనిషికి తన స్వభావానికి విరుద్ధమైన దాన్ని యాక్సెప్ట్ చేసే గుణము లేదా నైజము ఉండదు. మనం ఎవరైనా ఆశీర్వదించాలనుకోండి, చిరంజీవ సుఖీభవ సదాయుష్మాన్ భవ, నూరేళ్లు వర్ధించు అని ఆశీర్వదిస్తాం. ఏ ఎన్ని రోజులు ఉంటావో తెలియదు కానీ ఆ ఉన్న ఉన్నన్ని రోజులు నువ్వు సుఖంగా ఉండు అని ఎవరైనా ఆశీర్వదిస్తామా? మనకు అసలుకి ఆ ఊహ కూడా ఉండదు. ఏదో వీళ్ళు కొద్ది రోజులే ఉంటారా, అర్ధాయుష్కులై ఉంటారా, ఈ ఆలోచనలే ఉండవు. మనల్ని మనం అలా యాక్సెప్ట్ చేసుకోము. ఇతరుల విషయంలోనూ మనం మంచి వాళ్ళమైతే యాక్సెప్ట్ చెయ్యం. అందరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనే మనం కోరుకుంటాం. ఉంటారా నిండు నూరేళ్ళు అందరూ చల్లగా ఉంటారా చెప్పండి? సుఖ దుఃఖాలు కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రారంధం తీరిపోయిన తర్వాత ఆ జీవుడు కట్టెను వదిలేసేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయినా సరే మనము దాన్ని యాక్సెప్ట్ చేయము, మాట్లాడటానికి ఇష్టపడము. ఆశీర్వదించాలంటే చిరంజీవ నూరేళ్ళు వర్ధించు, నూరేళ్ళు చల్లగా ఉండు. ఎందుకంటే మన స్వభావానికి విరుద్ధమైనది, మనకు నచ్చంది మనం ఒప్పుకోము, అంతే. నీకేమీ తెలియదు అని ఎవరైనా అన్నారనుకోండి, మనకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది, నాకు తెలీదు అంటావా అని. అలాగే ఒక మనిషికి దేహాలు ఎన్నో వెళ్ళిపోతున్న ఆ రోజు మనం కూడా ఏదో ఒక రోజు వెళ్ళిపోతాము అనే విషయాన్ని యాక్సెప్ట్ ఎప్పటికీ చేయలేడు. మన వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోతారు ఆ విషయాన్ని కూడా ఎప్పటికీ యాక్సెప్ట్ చేయలేడు. మన స్వభావానికి విరుద్ధమైనవి, మనకు నచ్చనివి మనం యాక్సెప్ట్ చేయలేము. అది మనిషికి సహజమైన నైజం. కాబట్టి మనిషి ఆత్మతత్వాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు. భౌతికంగా కనిపించే కదిలే ఈ శరీరం ఏదైతే ఉందో ఈ తనువే శాశ్వతము, ఈ జీవనము శాశ్వతము అనేసి అనుకుంటూ ఉంటాడు అనమాట. కాబట్టి కృష్ణ పరమాత్మ ఆత్మతత్వం గురించి చెబుతూ అర్జునుడితోటి అంటున్నాడు కదా, అర్జున ఆత్మ అంటావా అది శాశ్వతంగా అన్ని వేళలా సర్వకాల సర్వావస్థలు ఎందు అన్ని చోట్ల మొత్తం అంతటా కూడా వ్యాపించి నిత్యమై సత్యమై సనాతనమై శాశ్వతమై ఉంటుంది. శరీరం అంటావా నీ యుద్ధము చేసినా చేయకపోయినా ఖచ్చితంగా నశించే పోతుంది. ఎట్టి పరిస్థితుల్లో శరీరాన్ని నిలపాలి అనుకుంటే నిలపగలుగుతామా? మన తరం అవుతుందా? శరీరాలు ఉండేవి కాదు, నశించిపోవడం అనేది దాని స్వభావం. శాశ్వతమై సనాతనమై సత్యమై నిత్యమై అంతటా వ్యాపించి ఉండడం అనేది ఆత్మకు స్వభావం. నశించిపోవడం శరీరానికి స్వభావం. యుద్ధము చేయడం అనేది నీ స్వభావం. క్షత్రియుడు అయ్యుండి యుద్ధము చేయడం నీ స్వభావం.
దేని స్వభావాలు దేని దారులు దానికి ఉన్నాయి. కాబట్టి నీవెందుకు విచారపడతావు, నీవెందుకు ఓ అని బాధపడి ఆలోచిస్తావు? ప్రతిదీ ఏదో నీవే చేస్తున్నాను నీ నిన్నెత్తి మీద వేసేసుకొని బాధపడుతున్నావు, గిలగిలా కొట్టుకుంటున్నావు. కాబట్టి శరీరం స్వభావం శరీరందే, అది ఎలాగో పోయేది నశించి. ఆత్మ స్వభావం ఆత్మదే, అది శాశ్వతంగా ఉండేది. ఇప్పుడు నువ్వు యుద్ధం చేయడం వలన ఆత్మ ఏమీ కదలదు, ఆత్మ అలాగే ఉంటుంది. నీవు యుద్ధం చేయడం వల్ల శరీరాలు పోతాయి అంటావా? నువ్వు చేయకపోయినా పోయేవే శరీరాలు. ఏమైనా ఉంటాయా? శరీరం అనేది పుట్టిందంటే నశించిపోవడానికి పుడుతుంది. నువ్వు యుద్ధం చేయకపోయినా అయిపోతాయి. నీ స్వభావం ఏమిటి, నీ స్వధర్మం ఏమిటి? యుద్ధం చేయడం. అప్పుడు నీ ధర్మం నువ్వు చేయి. ఆత్మధర్మం ప్రకారం ఆత్మ ఉంటుంది, శరీర ధర్మము శరీరానికి ఉంటుంది. నీ ధర్మం నువ్వు చేయవయ్యా. ఇది పరమాత్మ మూడు ముక్కలతో తెగ్గొట్టేశాడు. ఎంత మనం భగవద్గీతను లోతుగా అర్థం చేసుకుంటామో అంత శోకము తగ్గుతుంది. ఎంత భగవద్గీతను అర్థం చేసుకుంటామో జీవితం అంత క్వాలిటీగా గడపగలుగుతాము. ఎంత భగవద్గీతను మనం అర్థం చేసుకుంటామో మన జీవితం మనకు చాలా ఉన్నతంగా అనిపిస్తుంది. ఎంత మనం భగవద్గీతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తామో అంత పరమాత్మకు మనం బాగా దగ్గరగా చేరువవుతున్నాము అని అర్థం. కాబట్టి మనందరికీ పవిత్రమైన మానవ జన్మ లభించింది భగవంతుడికి చేరువ అవ్వడానికి అన్న విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.